అదే మరి మాకు అన్నీ
ఇవన్నీ నీవేనా? ఫండ్స్ మీరు చూస్తున్నది దేవరకద్ర బుధవారం ఎద్దుల సంత. ఈడ 4 జతల కోడెలు పట్టుకొచ్చిండ్రు.
ఐదు ఉన్నాయి చూడు, ఐదో జత.
ఎన్ని జతలు ఇవి కూడా?
ఐదు జతలు ఉన్నాయి.
5 జతల కోడెలు పట్టుకొచ్చిండ్రు. ఈడ కనిపించేటివి మొత్తం 5 జతలు.
పాల పాల దుళ్ళు
మొదట ఈ పాల పాల కోడదుల నుంచి వస్తాం. ఇవి వేసలేవా పళ్ళుగా?
వేసలే వేసి 65,000
ఏముంటాయి రేటు వీటికి? 65,000 అట. అడిగిరే వీటిని?
అడిగిండ్రు, 60 కడతారు.
60కి అడుగుతున్నారు. లాస్ట్ ఎంతకు వస్తాయి?
61 అయితే ఇస్తారు.
61 అయితే ఇస్తావు. ఇంకో జత ఇవే ఎన్ని పాల మీద ఉంటాయి?
అవి కడలు వేసినాయి,
కడపాలు వేసినా అంటే ఒట్ట కొట్టినరా?
కొట్టిండ్రు.
ఒట్ట కూడా కొట్టినరట. ఇవేంత ఎద్దులకు మరి?
అవి 1,30,000 చెప్పి
1,30,000 చెప్తున్నారు. 1,30,000. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
15 ఆడతారు.
1.15 అడుగుతారు. ఫైనల్ ఎంతకు వస్తాయి అవి?
అవి 20 పైన అయితే వస్తాయి.
1.20 పైన అయితే వస్తాయి. అవి ఎన్ని పాల మీద ఉంటాయి అవి?
అవి రెండు వందలు ఉన్నాయి.
అవి రెండు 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 పాల కోడెలట. ఇవేముంటాయి రేటు?
అవి 1.30 చెప్పి
1.30 వరకు చెప్తున్నారు. అవి అడిగిన
అవి 15 కడతారు.
1.15 అడుగుతున్నారు. ఫైనల్ ఎంత వస్తాయి అవి?
20 పైన.
1.20 పైన వస్తాయి. ఈ జోడి
ఇవి 1,15,000 ఉన్నాయి.
1,15,000. వేసినాయి పళ్ళు?
1,00,000 పైన తీస్తారు.
1,00,000 పైన అయితే ఇస్తావు. వేసినా పళ్ళు?
ఇవి రెండు వందలు ఉన్నాయి.
ఇవి రెండు రెండు పళ్ళ కోడెలట.
అవతల లాస్ట్ రెండు ఉన్నాయి.
అవి కూడా 2 పళ్ళ కోడెలట. వీటికి ఎంత?
ఆవిడికి 85,000 చెప్పారు.
85,000 అట. మొత్తం 2, 3, 4, 5 జతలు అయితే పట్టుకొచ్చిండ్రు. మీకు ఎవరికైనా అవసరం అయితే మక్తల్కి చెందిన ఈ జనార్దన్ కాంటాక్ట్ చేయండి. ఇవన్నీ పనులు పోతాయా మళ్ళీ ఈ పాల పాల దూళ్ళు తప్ప?
ఈ రెండు తప్పితే అన్నీ పోయినాయి.
ఈ రెండు తప్ప అన్ని 4 జతలు అన్ని వ్యవసాయం చేసినామంట. ఇవి మాత్రం వ్యవసాయం చేయలేదు, పని నేర్పించుకోవాలి. నెంబర్ చెప్పు.
99 51 63 90 22 2.
99 51 63 90 22. ఫండ్స్ నచ్చితే గినా సేల్ కాకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం అయితే చేస్తుంటారు వీళ్ళు. ఎప్పుడు ఒక కోడెలు ఉంటాయి, ఎద్దులు ఉంటాయి. మీకు కావాలనుకుంటే ఈ మక్తల్ జనార్దన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.